మహిమ కలిగిన గాక. ఈ యొక్క సమయంలో ఒక రెండు విన్నపాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. ప్రైసులా. ఒక రెండు కార్యాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రైసులా. మొదటిగా మనకు పరీక్షలు రాయబోతున్న పిల్లల కొరకు మనం ప్రార్థన చేద్దాం. కొంతమంది పిల్లలు పరీక్షలు రాయబోతున్నారు, రాస్తూ ఉన్నారు. దేవుడు వారికి జ్ఞానం ఇచ్చి ఆ పరీక్షలలో దేవుడు వారికి ఆ చదువును దయచేసి పాస్ అయ్యేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అందరూ మీ కళ్ళు మూసి పరీక్ష రాయబోతున్నటువంటి బిడ్డల కొరకు, పరీక్ష రాస్తున్నటువంటి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగనే రేపటి నుండి చెన్నైలో +2 పరీక్షలు ప్రారంభించబోతున్నారు. రేపటి నుంచి దాదాపు 9 లక్షలకు పైగా చెన్నైలో మాత్రం 9 లక్షలకు పైగా పరీక్షలు రాయబోతూ ఉన్నారు. దేవుడు వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయనట్లు మన సంఘంలో కూడా పరీక్షలు రాయబోతున్న బిడ్డలను దేవుడు తాకి వారు ఫెయిల్ అయిపోకుండా మంచి మార్కులతో పాస్ అయ్యేటట్లుగా మన ప్రార్థన చేద్దాం. అందరి మీ కళ్ళు మూసి మన ప్రార్థన చేద్దాం. ప్రైసులా, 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 ప్రైసులా. ప్రార్థన చేద్దాం. పరీక్షలు రాయబోతున్న వారికి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చేలాగిన మంచి తెలివిని దేవుడు దయచేయనట్లు మనం ప్రార్థన చేద్దాం. ఈ విన్నపం కొరకై మన మధ్యలో ఉన్నటువంటి ఆ బ్రదర్ తిమోతి బ్రదర్ గారు ప్రార్థన చేస్తారు. ప్రైసులా, హల్లెలూయా, స్తోత్రం. అందరూ ప్రార్థన ఏకీభవించుదాం. పిల్లలకు దేవుడు మంచి జ్ఞానం ఇచ్చేలాగా. స్తోత్రం, ప్రైసులా, యేసయ్యా స్తోత్రం. Amen. Glory, glory to Jesus. ప్రభా మీ స్తోత్రం. ఎస్, స్తోత్రం ప్రభా. ఆమేన్, స్తోత్రం. యేసయ్యా ప్రభా మీ స్తోత్రం. యేసయ్యా మీ స్తోత్రం.
మార్కులతో ప్రభా నా తండ్రి దేవా పాస్ అయ్యేటువంటి కృపను ప్రభా నా తండ్రి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవనైనా అలాగే చెన్నైలో కూడా ప్రభా నా తండ్రి దేవా ఎవరైతే ప్రభా నా తండ్రి దేవా ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభా నా తండ్రి దేవా వారికి అందరికీ కూడా మంచి జ్ఞానము నా తండ్రి అయ్యా సంవత్సరం అంతా కూడా ప్రభా ఎంతో కష్టపడి ప్రభా నా తండ్రి చదువుకున్నటువంటి ఆ యొక్క అయ్యా దేవనైనా తండ్రి ఏ ఎగ్జామ్స్ అయినా ప్రభా నా తండ్రి దేవా ప్రతి ఒక్కటి ప్రభా నా తండ్రి అయ్యా ఉత్తీర్ణులు అయ్యే విధముగా ప్రభా నా తండ్రి ఏ లేకుండా ప్రభా నా తండ్రి మంచి జ్ఞానం కలిగి ప్రభా నా తండ్రి వారందరూ కూడా ఆ ఎగ్జామ్స్ రాసే విధంగా మీరు కృప చూపించమని, రాసిన ప్రతి పరీక్ష ప్రభా నా తండ్రి పాస్ అయ్యే రీతిగా ప్రభా నా తండ్రి మంచి జ్ఞానం కలిగి ప్రభా నా తండ్రి దేవా వారందరూ ఉత్తీర్ణులు అయ్యి ప్రభా నా తండ్రి దేవా మంచి మార్కులతో పాస్ అయ్యేటువంటి ఆ యొక్క జ్ఞానమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా.
అవును ప్రభా, నాయన బిడ్డలు మంచిగా చదవాలి. బిడ్డలకు ఆరోగ్యమే ప్రభా. పరీక్షల సమయములలో ఎవరికి ఎలాంటి అనారోగ్యం రాకూడదు, ఎలాంటి బలహీనతలు రాకూడదు. యేసయ్యా స్తోత్రం.
అటువంటి మీ కంచెను మీ కాపుదల ఉంచి ప్రభా నా తండ్రి దేవా అయ్యా ప్రభా నా తండ్రి ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కూడా ప్రభా నా తండ్రి దేవా వారికి మంచి కాపుదల దయచేయమని ప్రభా నా తండ్రి మీరే కృప చూపించమని, మీరు ఆశీర్వదించమని, మీరు దీవించమని చిన్న ప్రార్థనయ్యా.
ఆమేన్,
మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. దేవుడి ప్రార్థన ఆలకించేలా చేయబోతున్నాం. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే మన మధ్యలో మెర్సి ఉంటూ ఉన్నారు. ఆ మహేష్ కుమార్తె, ఆ మేరీ వారి కుమార్తె మెర్సి ఉంటున్నారు. ఆ మెర్సికి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ, ఆ జ్వరము జలుబుతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ మెర్సికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఆ మెర్సిని దేవుడు తాకి ఒక మంచి స్వస్థత కలుగు చేయనట్లు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. యేసయ్యా మీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా మీ కుమార్తె తండ్రి నాయన మెర్సిని మీ చేతికి అప్పగిస్తున్నా. మీ కుమార్తె మెర్సిని మీరు తాకండి. అరినెత్తి మొదలుకొని అరిపాదల వరకు మీ సులువు రక్తమును పారనివ్వండి. నరములలో, కండలలో, ఎముకలలో, ప్రతి భాగములో మీ సులువ రక్తమును పారనిచ్చి మీ కుమార్తె శరీరములో కనపడుతుంటున్న అది ఎలాంటి బలహీనతలైనా ఇప్పుడే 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 యేసు నామములో మీరు తాకి స్వస్థతని బిడ్డకి దయచేయమని ప్రార్థిస్తున్నా. యేసు నామములో నీ బిడ్డలో ఉంటున్న ప్రతి బలహీనతలు ఇప్పుడే Lord you touch, heal in the name of Jesus. యేసు నామములో జ్వరములను బలహీనతలను తీసివేయండి నాయన. నీ బిడ్డకు ఆరోగ్యమును దయచేయండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడి ప్రార్థన ఆలకించేలా చేయబోతున్నది. దేవుడి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కూర్చుందాం. ప్రైజ్. ఆ దేవుని నామానికి ఆ మహిమ కలుగును గాక. ఈరోజు సాయంత్రము ఆ సంఘానికి వస్తున్నటువంటి బ్యూలా సిస్టర్ గారు, ఈరోజు సాయంత్రము సంఘానికి వస్తున్నటువంటి బ్యూలా సిస్టర్ గారు వారి యొక్క ఇంటిలో స్తుతి కూడిక ఉన్నది. మీ అందరికీ గ్రూప్లో వాట్సాప్ పెట్టాను. మీరు చూసారో లేదో తెలియలేదు. మీ అందరికీ గ్రూప్లో వాట్సాప్ పెట్టాను. వచ్చేటువంటి మీ అందరికీ ఆ కుటుంబస్తులు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అందుకని మీరు సరిగ్గా 7 గంటలకంతా ఆ కుటుంబానికి మీరు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. వారు మన సంఘాన్ని ప్రేమించి మన సంఘాన్ని వారు ఆహ్వానిస్తున్నారు కాబట్టి మీరందరూ ఆ కుటుంబంతో రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగనే గురువారం 6వ తారీఖున గురువారము మన సంఘానికి వస్తున్నటువంటి బ్రదర్ పీటర్సన్ వాళ్ళ యొక్క నాన్నగారి యొక్క ఆదరణ కూడిక గురువారము 6వ తారీఖున సాయం ఉదయము 10:30 నుండి ఆదరణ కూడిక ప్రారంభించబడుతుంది. కనుక మన సంఘస్థులను వారు ఆహ్వానించారు. అందుకని మీరు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. వారు వ్యక్తిగతంగా మీ అందరికీ వాళ్ళు చెబుతారు, చర్చిలో చెబుతున్నాను. ఒకరు వాళ్ళు వీలుంటే చెబుతారు, లేదంటే దీనినే మీరు ఒక పత్రికగా ఆ కార్డుగా మీరు అనుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగనే మన సంఘము కొరకు మీరు భారం కలిగి ప్రార్థన చేయండి. మన సంఘములో 27వ తారీఖున 28వ తారీఖున స్తుతి కూడికలు జరిపించారు. వీళ్ళు అనేకులు కలుసుకున్నారు. అలాగనే నిన్న 1వ తారీఖున వాగ్దాన కూడికను మనం చూసుకున్నాము. ఆ వాగ్దాన కూడికలో మీరు అనేకులు కలుసుకున్నారు. దేవుడు మంచి వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం బట్టి దేవుడు మనలను నడిపించాలని ఆశిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. దేవుడు మనకిచ్చిన వాగ్దానములు లేక మన కుటుంబము దీవించబడాలంటే మనం ఏం చేయాలా? మొదటిగా దేవుణ్ణి విశ్వసించాలి. రెండవదిగా ఏం చెయ్యాలా? ప్రార్థన చేయాలి. మూడవదిగా ఒక వ్యక్తికి, ఒక క్రైస్తవుడికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అంటే మోకాలు ప్రార్థన. మోకరించి ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉండాలి. ఒక క్రైస్తవుడు, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డ, బాప్తీసం తీసుకున్నటువంటి బిడ్డ ఏం చెయ్యాలండి? ఏం చెయ్యాలి? మోకరించాలి, మోకాలు వెయ్యాలి. కూర్చొని చేసే ప్రార్థన అది స్టైల్ ప్రార్థన. నిలబడి చేసే ప్రార్థన అది స్టైల్ ప్రార్థన. లేక రకరకాల ప్రార్థనలు ఉంటూ ఉన్నాయి. మనము ఏం చెయ్యాలా? మోకరించి ప్రార్థన చెయ్యాలి. మోకరించి చేసే ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. బైబిల్లో మోకాలేసిన ప్రార్థనకు తిరిగిలేదు. మోకాలేసినటువంటి ప్రార్థనకు తిరిగిలేదు. ఒక దైవ సేవకుడు, మంచి దైవ సేవకుడు, అతని దగ్గరికి ఏదైనా సహాయం చేసేదానికి వెళితే ఆయన ఏం చేస్తాడో తెలిసినా, మొదటిగా నీ మోకాలు చూపి అంటాడు. మగవాళ్ళని, ఆడవాళ్ళని కాదు, మగవాళ్ళని నువ్వు ఎంత మాత్రం ప్రార్థన చేస్తున్నావని చూడాలని మోకాళ్ళని చూపిమంటాడంట. మోకాళ్ళని చూపిస్తే మోకాళ్ళు కొన్ని ఎలా ఉంటాయంటే నలుపుగా లేకుండా మామూలుగా ఉంటూ ఉంటాయి.
అందుకే నా భక్తుడు చెప్తుంటాడు, ఇంకొక పరిశుద్ధుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మోకాలు నల్లబడితే మన ముఖము తెల్లబడుతుందంట. మోకాలు నల్లబడితే మన ముఖము తెల్లబడుతుందంట. ఫెయిర్ లవ్లీ పూసుకోవాల్సిన పనిలే, పౌడర్లు పూసుకోవాల్సిన పనిలే, బ్యూటీ పార్లర్కి పోయేసి ఫేషియల్ చేసుకోవాల్సిన పనిలే. మనము మోకరిస్తే 100 ట్యూబ్లైట్లు వేస్తే మన ముఖం ఎలాగ ప్రకాశిస్తుందో అలాగ ప్రకాశిస్తుందంట. ఇంకొకటి అంటే బుద్ధి చేయలేని పని, బలము చేయలేని పని ఏది చేస్తుందంట? ఏది చేస్తుందంట? మోకాలు చేస్తుందంట. నీ బుద్ధి, నీ జ్ఞానము, నీ బలము, నీ డబ్బు, నీ యొక్క ఆలోచన, నీ తెలివి చెయ్యలేనివి మోకాలు చేస్తాయంట. మోకాలు ప్రార్థన చాలా ప్రాముఖ్యత. అందుకని మనం ఏం చేయాలండి? మోకరించి ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉండాలా. నేను అప్పుడప్పుడు ప్రార్థన చేస్తా ఉంటా, ఊరకనే ఉండను. దేనికైనా ఒకదాని ప్రార్థన చేస్తానే ఉంటా. ప్రార్థన చేస్తున్న సమయంలో నేను బండి ఎత్తుకుని ఒక స్థలానికి వెళ్ళిపోయాను. ఒక స్థలానికి వెళ్ళి అక్కడ నేను ప్రార్థన చేస్తా ఉన్నా. నేను ఎలాగ ప్రార్థన చేస్తానంటే నడుస్తా ప్రార్థన చేస్తా ఉంటా. ఏం చేస్తుంటాను? వాక్ ప్రేయర్, వాక్ ప్రేయర్, నడిచి ప్రార్థన చేస్తూ ఉంటా. గంటలు గంటలు నడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటా. ఒక సంఘానికి వెళ్ళి ఆ సంఘములో నడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నా. దూరంగా ఒక వ్యక్తి, దూరంగా ఒక మనిషి నన్ను చూసి నా దగ్గరకు వచ్చాడు. నా దగ్గరకు వచ్చి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, బ్రదర్ మీరు ఏం చేస్తున్నారని అడిగాడు. నేను చెప్పాను, ప్రార్థన చేసుకుంటున్నా. మంచిది, కానీ ఈ సంఘములో నడుస్తా కూర్చొని లేక నిలబడి చేసే స్థలము కాదు ఇది. మోకరించి దేవుని దగ్గర నీ బాధలు చెప్పుకునే స్థలం ఇది. అందుకని నువ్వు నడుస్తా ప్రార్థన చెయ్యొద్దు, నిలబడి ప్రార్థన చెయ్యొద్దు. నీ మనసులో ఏమి ఉన్నా, నీకు ఎంత కష్టం వచ్చినా నువ్వేం చెయ్యి, మోకాలేసి ప్రార్థన చెయ్యి, మోకరించి ప్రార్థన చెయ్యని చెప్పి వెళ్ళిపోయా. మోకాలేసిన ఎంతసేపు మోకరించినానో తెలియలా. మోకాలేసి ప్రార్థన చేస్తా ఉన్నాను. నిజముగానే దేవుడు ఆ మోకాల ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చాడు. మోకాల ప్రార్థనకి దేవుడు జయమిచ్చాడు. మన సంఘములో ఎంతమంది మోకరిస్తారని చెప్పని ఏం చేశానండి, ఎంతమంది మోకాలు వేస్తారని మన సంఘములో నేను ఒక పరీక్ష పెట్టాను, ఒక టెస్ట్ పెట్టాను. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఏం చేశారు, నిలువు మోకాల మీద నిలబడ్డారు. దానిని చూసి నేను చాలా సంతోషపడ్డా. అలాంటి ప్రార్థన మనకు కావాలి. నేను చెప్పటం లేదు, బైబిల్లో చాలా మంది భక్తులు, బైబిల్లో చాలా మంది పరిశుద్ధులు, బైబిల్లో చాలా మంది విశ్వాసులు మోకరించి ప్రార్థన చేశారు. మోకాలు అనేది ఏంటంటే నేను మీకు చూపిస్తాను. వాట్సాప్ అంటే ఆ ఫేస్బుక్లో నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసా, మీకు చూపిద్దాం అనుకున్నాను. సరే, ఒక్కసారైనా మనము మన యొక్క ప్రోగ్రామ్ని, వాక్యాన్ని లైవ్లో పెడితే బాగుంటుందని ఆ సెల్ ఫోన్లో లైవ్లో పెట్టాను. ఒకవేళ దేవుని చిత్తమైతే వచ్చే వారం మోకరించటం ఎలా అనేది మీకు చూపిస్తాను. చూద్దామండి, బైబిల్ వాక్యాన్ని మనం చూద్దాం. బైబిల్లో ఎంతమంది మోకరించి ప్రార్థన చేశారు? నేను ఊరక చెప్పలేదు, నేను ఊరక చెప్పలా, ఉత్తుత్త మాటలు చెప్పలా. మోకరించి ప్రార్థన చేసేటువంటి కార్యాలు చాలా బలమైనవి, చాలా శక్తివంతమైనవి. చూద్దామండి, ఎవరు మొదటిగా మోకరించి ప్రార్థన చేశారు? మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చూద్దాం. ప్రైజ్ the lord. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చూద్దాం.
అహాబు భోజనము చేయబోయెను,
అహాబు భోజనము చేయబోయాను, కానీ ఏలియా
కానీ ఏలియా కర్మెలు పర్వతం మీదకి
కర్మేలు పర్వతము మీదకి పోయి నేల మీద పడి
పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొని.
ముఖము మోకాలు మధ్య ఉంచుకొనేను. చాలండి. ఏలియాని మనం చూస్తూ ఉన్నాం. ఏలియా అహాబు భోజనం చేసేదానికి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఏలియా ఏం చేస్తున్నాడండి? కర్మేలు పర్వతానికి ఎక్కి, కర్మేలు పర్వతానికి వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడంట? తన ముఖమును మోకాలు మధ్య ఉంచుకున్నాడు. నిలువు మోకాలు వేస్తూ ఉన్నాడు. మోకాలు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, మోకాలు అనుభవం నీకుందే? మోకరించి ప్రార్థన చేసే ఫలము నీకుందే? మోకాలు ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏలియా మోకరించి ప్రార్థన చేసినందువలన దేవుడు అనేకమైన అద్భుతాలు ఏలియా ద్వారా దేవుడు జరిపించాడు. ఈ రోజు నీ మోకాలు దేవుడి ముందు సాగిలపడాలి. నీవు సంఘములో కానీ, కుటుంబములో కానీ, ఇంటిలో కానీ, వ్యక్తిగత జీవితంలో నీవేం చెయ్యాలి? మోకరించి నీ అవసరతల కొరకు ప్రార్థన చేయాలి. నీ కార్యాలు తీర్చబడినట్లు ప్రార్థన చేయాలి. నీ కార్యాలు నెరవేర్చబడినట్లు మోకరించి ప్రార్థన చేయాలి. మోకరిస్తున్నావా? నీ మోకాలు ఎలా ఉన్నాయి? నల్లబడి ఉన్నాయా? నీ మోకాలు కాయలు కంటే నలుపు రంగు పడి ఉందా? నీ మోకాలు ఎలా ఉన్నాయి?
చాలా మంది ప్రార్థన అంటే కూర్చొనే ఉంటారు. ప్రార్థన అంటే కూర్చొనే ఉంటారు. ప్రార్థన అంటే ఏంటని వాళ్ళకి తెలియలా. ప్రార్థన అంటే ఒక క్రైస్తవుడు ఆటోమేటిక్గా మోకరించి అలవాటులోకి వెళ్ళిపోవాలా. వారిని మెచ్యూరిటీ కలిగిన, ఎదుగుదల కలిగినటువంటి, అనుభవము కలిగినటువంటి క్రైస్తవుడు ప్రార్థన అని చెప్పినా ఎవరికో చెబుతున్నారులే అని కూర్చొనే ఉన్న మనకు చిన్న పిల్లల యొక్క అనుభవం కలిగినటువంటి క్రైస్తవుడివి, మెచ్యూరిటీ లేనటువంటి క్రైస్తవుడివి, మెచ్యూరిటీ లేనటువంటి వ్యక్తిగా నీవు నేను ఉంటూ ఉన్నా. ఒక క్రైస్తవుడు ప్రార్థన అంటే మనం ఏం చెయ్యాలా? మోకాలు వెయ్యాలా. ఏలియా ఏం చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఒకవేళ మోకాలు వేయకుండా కూర్చొని ప్రార్థన చేస్తుండొచ్చు, నిలబడి ప్రార్థన చేస్తుండొచ్చు, ఒకవేళ పడుకొని ప్రార్థన చేస్తుండొచ్చు, నిద్ర మత్తులో ప్రార్థన చేస్తుండొచ్చు. ఈరోజు మన ప్రార్థన అలవాటును మార్చుకుందాం. ప్రార్థన శక్తి ఎక్కడ ఉందంటే మోకాళ్ళ మీద ఉంది. ప్రార్థన శక్తి ఎక్కడ ఉందంటే మోకరించటంలో ఉంది. నీ మోకాలు వంగబడితే నీవు ఎలాంటి పాపము చెయ్యవంట. రెండవదిగా ఎవరు మోకరించి ప్రార్థన చేశారు అని మనం చూద్దామండి. కీర్తనలు 109:24 మనం చూద్దాం. కీర్తనలు 109:24.
ఉపవాసము చేత
ఉపవాసము చేత నా మోకాలు
మోకాళ్ళు బలహీనమాయెను, బలహీనమాయెను.
బలహీనమాయను వచ్చారండి. కీర్తనలో 109:24లో దావీదు ప్రార్థన చేస్తూ ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఉపవాసము చేత నా మోకాలు బలహీనమాయెను. దావీదుకి ఉపవాసం ఉండే అలవాటు ఉంది. మనము చాలా మంది ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉన్నప్పుడు బలహీనమైపోతూ ఉంటాం. దేని వలన బలహీనమైపోతామంటే మోకరించటం ద్వారా బలహీనత కాదు, ప్రార్థన చేయటము బలహీనత కాదు. ఎలాంటి బలహీనత? అన్నము తినకుండా ఉండేటువంటి బలహీనత. ఇక్కడ దావీదు ఒక మంచి అనుభవం కలిగి ఉంటూ ఉన్నాడు. దావీదుకి ఒక మంచి అలవాటు ఉంది. ఏ అలవాటు అంట? ఉపవాసం ఉన్నాడు. ఆ ఉపవాసముతో మోకాలు వేసి ప్రార్థన చేసే అలవాటు. ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో, దేవుని దగ్గర ప్రార్థించేటువంటి సమయంలో, కుటుంబంలో ప్రార్థన చేసే సమయంలో దావీదు ఎలాగ ప్రార్థన చేస్తున్నాడంట? మోకరించి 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 మోకాలు వేసి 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 ప్రార్థన చేస్తున్నాడంట.
మోకాలు వేసి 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 అతని మోకాలు ఏమైపోతున్నాయంట? బలహీనమవుతున్నాయంట. తన మోకాలు వేసి ప్రార్థన చేయటం ద్వారా బలహీనమైపోతున్నా సరే నేను ప్రార్థించే తీరాలని బలహీనమైపోయినా మోకరించి అలవాటును దావీదు తప్పిపోలా, విడిచిపెట్టలేదు. ఈరోజు నీవు నేను ఏం చెయ్యాలా? మోకాలు వేయాలా, మోకరించి ప్రార్థన చెయ్యాలా. వాక్యం వింటున్నా ప్రియా సహోదరి సహోదరుడా, కొండలాంటి కార్యాలు నిన్ను బాధ పెడుతూ ఉన్నాయేమో. నీవు మోకరిస్తే ఆ మోకాల ప్రార్థన ద్వారా సాతాను శక్తులన్నీ లయమైపోతాయి. నీ మోకరించి ప్రార్థన చేయటము ద్వారా సాతానుడికి అనేకమైన బాధలు కలుగుతూ ఉంటాయి. ఒక పుస్తకాన్ని చదివాను, మిషనరీ పుస్తకం. ఆయన పేరు Charles G Finney. Charles G Finney అనేటువంటి ఆయన తన అనుభవంలో కలిగిన ఒక మాట చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, లోకమంతా ఎదురు తిరిగి సాతానుడు నన్ను చుట్టినా ఏం చేస్తున్నాడంట? నేను మోకాలపై నుండి లేవను. చార్లెస్ జి ఫిన్నీ అనేటువంటి అతను మోకాల మీదనే ఉంటున్నాడంట. మోకాల మీదనే ఉండటం ద్వారా లోకము, సాతాను అతనికి విరోధముగా చుట్టూ చేస్తున్నారంట. అయినా సరే నేను మోకరించి ప్రార్థన చేసేది వదిలిపెట్టను. లోకము నాకు ఎదురైనా, సాతానుడు నా చుట్టూ వచ్చిన, అపవాది నన్ను భయపెట్టినా నేను మోకరించేది వదిలిపెట్టను అని వైరాగ్యముగా చార్లెస్ జి ఫిన్నీ చెబుతూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను చెప్పగలమా? నీవు నేను చెప్పగలమా? మా ఈరోజు ప్రార్థన చేసావా? చేసా. ఎలా చేసా? పడుకొని చేసా. మా ఈరోజు ప్రార్థన చేసావా? చేసా. ఎలా చేసా? నిలబడి చేసా. మా ఈరోజు ప్రార్థన చేసావా? ఎలా చేసా? కూర్చొని చేసినానయ్యా. ఒళ్ళంతా బలహీనత, ఒళ్ళంతా నొప్పులు. నా బాధ దేవుడికి తెలుసులే, బాధ దేవుడికి తెలుసులే. బాధ ఉందని నువ్వు పనికిపోకుండా ఉన్నావా? ఒళ్ళంతా నొప్పిలే, శరీరం అంతా బలహీనత ఉంది, ఉద్యోగానికి పోకుండా ఆయన చూసుకుంటలే, మేనేజర్ చూసుకుంటలే, అధికారులు చూసుకుంటారులే అని నీవు పనికి పోకుండా ఇంటిలో ఉన్నావా?
ఏమమ్మా మోకాలేసి ప్రార్థన చేయాలంటే యాడు పాస్టర్ గారు ఒళ్ళంతా కొట్టేసినట్టుగా ఉంది, అసలు నిలబడలేను, అసలు కూర్చోలేను, మాట్లాడుతుంటేనే నీరసం వచ్చేస్తుంది, ఎవరైనా దేనినైనా పట్టుకోవాలనిపిస్తుంది. ఉద్యోగానికి పోయావా లేదా? అదెంత పాస్టర్ గారు పోతేనే కదా జీతం ఇచ్చింది. పోకుండా ఇంట్లో ఉంటే జీతం ఇస్తారా? అప్పులు కట్టద్దా? పొదుపు కట్టద్దా? పిల్లలకు ఫీజు కట్టద్దా? ఇంటి బాడిగ కట్టద్దా? కడుపుకు తినద్దా? పనికి పోతా. బలం ఇచ్చే దేవునికి, ఆరోగ్యం ఇచ్చే దేవునికి మాత్రం మనం మోకాలేము. ఎంత కష్టం వచ్చినా, నడవలేకపోయినా దోగాడతా దోగాడతా గీడ్చుకుంటా అయినా మనం ఏం చేస్తామో ఉద్యోగానికి వెళ్ళిపోతాం. పక్కనే ఉంది చర్చి, నేను ఒంట్లో బలహీనత ఉంది రండి సిస్టర్ అంటే మాది రాను, రాలేను. ఒళ్ళు బాగలేకపోయినా, శరీరంలో బలహీనత ఉన్నా కుంటుకుంటా కుంటుకుంటానైనా పనికి పోతాం కదా. కాళ్ళు ఇరిగిపోయింది, కాళ్ళు చీల గుచ్చుకునింది, కాళ్ళు ఆ నొప్పులు చేసి పనికి ఎలా పోతుంది తెలుసుకుంటా ఈడ్చుకుంటా పోతాం కాలు. ఎట్టా ఎట్ట ఈడ్చుకుంటా పోతాం. అదేదో చర్చి గట్ట ఈడ్చుకుంటా రాకూడదా? అదేదో బాధతోనే చర్చికి రాకూడదా? చూడండి ప్రియమైన వాళ్ళారా, మోకాలు ప్రార్థన శక్తివంతమైనది. నువ్వు మోకరిస్తున్నావా? మోకాలు ప్రార్థన అలవాటు నీకుందే? కూర్చొని నువ్వు ప్రార్థన చేస్తే దేవుణ్ణి బాధ పెడుతున్నావు. నిలబడి ప్రార్థన చేస్తే దేవుణ్ణి బాధ పెడుతున్నావు. ఒకవేళ నీకు ఎన్నో అవసరతలు ఉండొచ్చు, ఆ అవసరతల కొరకు నువ్వేం చెయ్యాలి? మోకాలు వేసి ప్రార్థన చేయాలి. మూడవదిగా ఎవరు మోకరించి ప్రార్థన చేశారు మనం చూద్దామండి. యోబు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూద్దాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం మనం చూద్దాం.
ఈ మాటలు
ఈ మాటలు
వారిని ఆదుకొని ఉండెను. కృంగిపోయిన మోకాళ్ళు గల
కృంగిపోయిన మోకాలు గల వారిని నీవు బలపరిచితివి అని ఎవరికి మాట చెబుతున్నారంటే, ఎలీఫాజు అనేటువంటి వ్యక్తి ఎవరికి?
నీవు బలపరచితివి.
యోబుకు చెబుతూ ఉన్నాడు. యోబు ప్రార్థన చేసి అలవాటు కలిగిన వాడు. యోబు ఎలా ఉన్నాడంట? బలహీనముగా ఉన్నాడు. మోకాలు ఎలా ఉన్నాడంటే బలహీనపరిచి ఉన్నాయి, కృంగిపోయి ఉన్నాయి. యోబు ప్రార్థన చేసి చేసి మోకరించి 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 యోబు ప్రార్థన మోకాలు ఎలాగైపోయాయంట? కృంగిపోయి ఉన్నాయంట. యోబు మోకాలేసి చేసే ప్రార్థన కలిగి ఉన్నాడు, మోకరించి చేసే ప్రార్థన కలిగి ఉన్నాడు. ఈరోజు నీవు నేను మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నావా? మోకరించి ప్రార్థన చేస్తే నీ వాగ్దానములు నెరవేర్చబడతాయి. మోకరించి ప్రార్థన చేస్తే నీ కార్యాలు సఫలపరచబడతాయి. మోకరించి ప్రార్థన చేస్తే దేవుని దగ్గర నుండి శక్తిని, బలాన్ని, జవాబులను పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందామా? అందరు మీ కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. అందరు మీ కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. Praise the Lord, praise the Lord, praise the Lord. మోకాలు ప్రార్థన, మోకరించి అలవాటు నీకుండాలి. మోకరించి అలవాటు నీకుండాలి. ఓ హల్లెలూయా, హల్లెలూయా, glory, glory, glory. Sister, నీ మోకాలు ఎలా ఉన్నాయి? బ్రదర్, నీ మోకాలు ఎలా ఉన్నాయి? నీ మోకాలు ఎలా ఉన్నాయి? నల్లబడి ఉన్నాయా? నీ మోకాలు నల్లబడి ఉన్నాయా? Praise the Lord, praise the Lord. ప్రార్థన అంటే మోకరించి అలవాటు కలిగి ఉండాలి. 5 నిమిషాలు, 10 నిమిషాలు, లేక గంట, నీ ఇష్టం. కానీ ప్రార్థన అంటే ఒక 5 నిమిషాలైనా నువ్వు మోకాలు మీద ఉండలేకపోతే, 10 నిమిషాలైనా నీ మోకాళ్ళ మీద ఉండలేకపోతున్నావంటే నీలో ప్రార్థన శక్తి లేదు, నీలో ప్రార్థన అనుభవము లేదు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Glory to Jesus. ఆయన నిన్ను బలపరచాలని ఇష్టపడుతున్నాడు, నీ కార్యాలు నెరవేర్చాలని ఇష్టపడుతున్నాడు, నీకు మేలు చేయాలని ఇష్టపడుతున్నాడు, నీ కార్యాలు బలపరచాలని ఇష్టపడుతున్నాడు. Praise the Lord. Glory, glory to Jesus, glory to Jesus. దేవుని అభిషేకాన్ని పొందుకుందాం, దేవుని బలాన్ని పొందుకుందాం, దేవుని దగ్గర నుండి మేలుని మనం పొందుకుందాం. యేసయ్యా స్తోత్రం, యేసు మీకు స్తోత్రం. Praise the Lord. Glory, glory to Jesus, glory to Jesus.
యేసయ్య స్తోత్రం. ఒక పాట పాడుతూ దేవుని ఆరాధన చేస్తున్నాం. ఒక పాట పాడుతూ దేవుని స్తుతించుకుందాం. ఒక పాట పాడుతూ దేవునిని బలపరుచుకుందాం. ప్రభా, నీ అభిషేకం, నీ శక్తిని నాకు దయచేయండి. ప్రభా, నీ మేలు నాకు దయచేయండి. ప్రభా, మోకరించి ప్రార్థించుకున్న అలవాటు, మోకరించి ప్రార్థన చేసుకున్న అలవాటు నాకు దయచేయండి.